మహారాజశ్రీ ఉండి ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ అయిన శ్రీ రఘురామకృష్ణరాజు గారికి నా ప్రత్యేక ధన్యవాదములండి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారికి, ఉండి ఎస్ఐ గారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు. నాపై అతిపెద్ద కుట్ర జరగబోతుంది. నేను గత కొంతకాలంగా ఎనిమిది నెలలుగా నేను ఇక్కడ ధర్నా చేయడం మీ అందరికీ తెలిసిందే సార్. నా భూమి ముప్పై ఆరు ఎకరాల భూమి, ముప్పై కోట్ల ఆస్తిని ఈ ఉండి sub registrar incharge sub registrar అర్ధరాత్రి ఒంటి గంటకి తీసుకొచ్చి ఈ ల్యాండ్ గ్రాబర్లతో భూ భూ అక్రమ అక్రమాలు చేసే ఈ రౌడీ షీటర్లతో కొంతమందితో కుమ్మక్కై అర్ధరాత్రి ఒంటి గంటకి రిజిస్ట్రేషన్ చేశారు. ఇక్కడ లాస్ట్ మినిట్లో ఇక్కడ పనిచేసే సబ్ రిజిస్టర్ సస్పెండ్ అయ్యారండి. ఈ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ వాళ్ళతో సంతకాలు పెట్టించి ఇప్పుడు డాక్యుమెంట్ పెండింగ్లో పెట్టారు. ఇక్కడ ఈ డాక్యుమెంట్ని రిఫ్యూజ్ చేయమని మేము చాలా ప్రాధేయపడుతున్నాం. కానీ ఆయన చాలా తెలివితేటలుగా నన్ను ఇక్కడి నుంచి పంపి ఆయన తెలివితేటలు చూపించుకోవడం కోసం ఒక ప్రెస్ నోట్ ప్రెస్ మీట్ పెట్టి ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మేమేమో రిజిస్ట్రేషన్ చేయట్లేదని చెప్పి చాలా తెలివితేటలుగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఆ రిజిస్ట్రేషన్ ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ బషీరా భాను గారి చేత రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానికోసం నేను నైట్ రాత్రులు రాత్రులు ఐదున్నర ప్రాంతం నుంచి తెల్లవారి వరకు కూడా గాంధీ బొమ్మ దగ్గర నేను ఉన్నా ఉండడం, మళ్ళీ ఆఫీస్ అవర్లో తొమ్మిదింటి కాంచి ఆరింటి వరకు కూడా ఆఫీసులో ఆఫీసులో బయట ఉండడం జరుగుతుంది. ఈ డాక్యుమెంట్ స్కానింగ్ దశలో ఉందండి, డాక్యుమెంట్ పెండింగ్లో ఉంది, డాక్యుమెంట్ స్కానింగ్ దశలో ఉంది. ఆ డాక్యుమెంట్ స్కానింగ్ చేస్తే రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఇప్పుడు ఆ స్కానింగ్ ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ బషీరా భాను గారి చేత ఈ స్కానింగ్ చేసి రిజిస్ట్రేషన్ చేసి చూస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, నాకు ముప్పై ఆరు ముప్పై ఆరు ఎకరాలు ముప్పై కోట్ల ఆస్తి భూమిని ఓవర్నైట్ దొంగతనంగా నా భూమిని ఎవరు ఎవరికో రాసేస్తూ ఉంటే ప్రశ్నించే హక్కు కూడా లేదు, ఆపడానికి అధికారం కూడా లేదన్నట్టుగా నాపై దొంగ కేసులు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేయించడానికి అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీని వెనకాల కొంతమంది పెద్దలు కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా మీకు అతి త్వరలో నేను చెప్పడం జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి మాత్రం, ఈ అక్రమ రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి మాత్రం నా కుటుంబంతో సహా నేను యథార్థంగా నేను అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, నేను ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందే చచ్చిపోవడానికి సిద్ధపడి ఉన్నానండి. ఎందుకంటే నా పిల్లలు, నా కుటుంబం ఏమీ లేని వాళ్ళు అయిపోతాం. కూలి పని చేస్తే పరిస్థితికి వస్తాం సార్. ఆ బతుకు మేము బతకలేం. మా తాత ముత్తాతల కాలం నుండి పేద రైతులు మేము, చాలా రాయల్టీగా బతికి బతికిన ఫ్యామిలీ మాది. ఈరోజు ఈ అక్రమ రిజిస్టర్ల వల్ల, ఒక కరస్థలం అధికారుల వల్ల నా భూమిని కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితికి వచ్చింది. దాన్ని ఆపుకోవడం, దా డాక్యుమెంట్ పెండింగ్లో పెట్టి వీళ్ళు ఆ రిజిస్ట్రేషన్ ఎవరు భూ అక్రమాలకి, భూ కబ్జాదారులకి ఈ రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీరికి సపోర్ట్గా కొంతమంది పెద్దలు కూడా ఈ ఉండిలో సపోర్ట్గా నిలుస్తున్నారు. నేను ఇక్కడి నుంచి వెళ్ళేదంటూ ఉంటే నా శవం తప్ప, నేను ఈ వీడియో ముఖంగా మీ అందరికీ చెప్తున్నాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళేది అంటూ ఉంటే నా శవం వెళ్తా తప్ప, లేదా ఆ డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేసుకుని వెళ్తా తప్ప వెళ్తాం తప్ప నేను పొరపాటును కూడా వెళ్ళేది లేదు. కానీ నాకు తెలుసు, నన్ను నిర్బంధించి నన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి నాపై తప్పుడు కేసులు పెట్టి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ అయిన మాత్రం తెల్లారి మాత్రం నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టినా, నాపై అక్రమ కేసులు పెట్టినా తెల్లారి పొద్దున మాత్రం ఎవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో, ఎవరైతే ఈ అక్రమ రిజిస్ట్రేషన్కి నాంది పలుకుతున్నారో, ఇన్ఛార్జ్ వీరవల్లి సురేష్ గారు, ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ బషీరా బాండ్ గారు, అలాగే వీరి పై అధికారులు కూడా అందరి పేర్లు నేను నా కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంటాము. దీని వెనకాల ఎవరు ప్రోద్బలం ఉందో, దీని వెనకాల ఎవరు ప్రోద్బలంతో ఈ అక్రమ రిజిస్ట్రేషన్ జరుగుతుందో వాళ్ళందరూ పేర్లు రాసి నేను చెప్తున్నాను, యథార్థంగా అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, ఇది సెంటు పర్సెంట్ జరిగి తీరుతుంది. ఎక్కడి నుంచి వెళ్ళేదంటూ ఉంటే ఈ డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేయించుకుని వెళ్తాం, లేని పక్షంలో నా శవం వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఎస్పీ గారికి కానీ ఎమ్మెల్యే గారికి కానీ నేను చెప్పడం జరుగుతుంది. చాలా అన్యాయంగా ఈ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు సార్, సెంటు భూమి లేకుండా చేస్తున్నారు సార్. దయచేసి ప్లీజ్ నాకు నా కుటుంబాన్ని న్యాయం చేయండి, నా బాధను అర్థం చేసుకోండి ప్లీజ్ సార్, ప్లీజ్.